చిత్రలేఖ పూజులను ఐక్యపాధ్యాతులతో సత్కరించాలి కలశాలతో జలం తీసుకోండి అలాగే మహారాజా మీరు పరమానందయ్య గారి శిష్యుడు కదూ అవునండి మరి ఇక్కడికి ఎందుకు మా గురువు గారు ఇంటి నుంచి మేము పోతుంటే అక్కడ పెద్ద మనుషుల వ్యవహారం కనిపించిందండి పెద్ద మనుషులమై వచ్చేసామండి ఏమైతే గురువు గారు చేసిన తప్పు మీరు దిద్దారు మీకు మంచి బహుమానం ఇస్తాను ఆయన మా కళ్యాణం చేయాలి కళ్యాణం చేయడం మాకు చేత కాదండి విశేషం ఏమీ లేదయ్యా మా ఇద్దరి కొంగులకు ముడి వెయ్యాలి అంటే చిత్రలేఖ వారి పవిత్ర హస్తాలతో స్వయంగా మన వివాహం జరిపించాలని వేయించేశారు చిత్రలేఖను వధువుగా లక్కరిస్తారు అలాగే మహారాజా

ఇన్నాళ్ళు నా శిష్యుడిగా చరించి నన్ను నువ్వు ధన్నిళ్ళ చేశాం మహాపురుషులారా మీ దర్శన భాగ్యంతో కృతార్థులమైన అమ్మా నీవు ప్రతిభత్తితో ఈ లోకమున సమస్త సౌఖ్యాలు అనుభవించి నీ పతితో కూడా పరమేశ్వర సన్నిధికి చేరుదూ